మా భూమిని వెంటనే, మా భూమిని వెంటనే, మా భూమిని వెంటనే.
AGNI 24 TALKSకి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రకాశంలో పర్టికులర్గా మార్కాపురం నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో భూ ఆక్రమణలు యథేచ్ఛగా సాగిపోతున్నాయి. తాజాగా ఒక విషయం మన అగ్ని పత్రికలో ప్రచురించాము. ఆ తర్వాత కాస్త రెవెన్యూ అధికారులు దానిపై దృష్టి సారించారు. మార్కాపురం మండలంలోని పెద్ద నాగులవరం, దీన్ని మనం వడ్డేల నాగులవరం అంటాం. ఈ నాగులవరం సమీపంలో నాగులవరం నుంచి నికరంపల్లికి వెళ్ళే దారిలో ఒక వెంచర్ వేశారు. మంచి రాళ్ళు బిగించి చుట్టూ పెద్ద కాంపౌండ్ వాళ్ళు కట్టినట్టుగా కట్టేసి ప్లాట్లు పెట్టేసి అమ్మడం ప్రారంభించారు. దాదాపు 8.5 ఎకరాల నుంచి 10 ఎకరాల దాకా వెంచర్ మొత్తం విస్తీర్ణం ఉంటుంది. ఆ వెంచర్ వేసిన వ్యక్తికి 6 ఎకరాల 36 సెంట్లు మాత్రమే ఉంది, మిగతాదంతా కూడా ఆక్రమించుకున్నాడనే వాదనలు బయటకు వచ్చాయి, ఆరోపణలు వచ్చాయి, వాటిపైన ఆందోళనలు కొనసాగాయి. రవూఫ్ అనే ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇక్కడ వెంచర్ వేశారు. ఆయన పేరుతోటి 6.5 ఎకరా భూమి ఉంది వాస్తవము, మిగతా భూమి మాత్రం ఆయనది కాదంటూ గ్రామంలోని కొందరు ఆందోళనకు దిగారు. దాదాపు నెలల నుంచి ఈ యొక్క వ్యవహారం నడుస్తుంది. దీంట్లో ఈ భూమి ఏదైతుందో ఆ భూమికి ఒకవైపున అంటే దక్షిణం వైపున ఉండే దాదాపు 70 సెంట్ల భూమి అసైన్డ్ భూమి, ఉత్తరం వైపున వాగుంది, ఆ వాగు పోరంబోకు భూమి, ఈ రెంటిని ఆక్రమించుకోవడంతో పాటు ఈ భూమికి వెనక వైపు నాగులవరం గ్రామానికి సంబంధించిన మంగమ్మ అనే ఒక మహిళకు సంబంధించిన భూమి కూడా ఉంది. దాన్ని కూడా ఆక్యుపై చేసేసి చుట్టూ కాంపౌండ్లా కట్టేసి వెంచరేయడం ఇక్కడ గమనించాల్సిన విషయం. వీళ్ళు ఎప్పుడైతే ప్లాట్లు వేస్తున్నారో లేదా కాంపౌండ్ కడుతున్నారో అప్పుడు మాత్రమే అర్థమైంది ఆమెకి తన భూమిని వీళ్ళు ఎవరో ఆక్రమించుకుంటున్నారని. అప్పటిదాకా తెలియదు. అంటే కొన్ని సంవత్సరాల నుంచి ఈ రికార్డు మెయింటైన్ చేస్తూ వచ్చారు వీళ్ళు. ఆన్లైన్లో మార్పులు, ఇట్లాంటి వ్యవహారాలు, ఖరారులు క్రియేట్ చేయడాలు, స్వాధీన ఖరారు రాపించుకున్నట్టు చూపించడాలు, అది తమ్మదని చెప్పడం కోసం ప్రయత్నం చేసి చివరకు ఫీల్డ్ మీదకి వచ్చారు. ఫీల్డ్ మీదకి వచ్చినప్పుడు మాకు అర్థమైంది ఇదంతా ఏదో పెద్ద మాయ జరుగుతుందని. గతంలో కూడా మార్కాపురం పట్టణానికి సంబంధించిన వైశ్యాస్ సంబంధించిన ఒక ల్యాండ్ ఇట్నే జరిగింది. రికార్డ్ ట్యాంపరింగ్ జరిగి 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 ఫీల్డ్ మీదకి వచ్చినప్పుడు వాళ్ళకి విషయం అర్థమైంది. సరే, వాళ్ళు ఫైట్ చేశారు, గెలిచారు. మరి ఏమో ఫైటింగ్ చేస్తుంది, ఎంతవరకు గెలుస్తుంది, గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, బట్ ఎప్పుడు గెలుస్తుంది కాస్త ఇతమిద్దంగా తెలియని పరిస్థితి. ఇక్కడ ఈ పెద్దనాగులవరం సంబంధించి 154/1 ఈ సర్వే నంబర్లో 1 ఎకరా 7.5 సెంట్ల భూమి ఈ మంగమ్మ అనే మహిళదైతే, ఈ భూమిని ఆ రవూఫ్ అనే వ్యక్తి తన యొక్క జమానాలో కలిపేసుకున్నారు. ఇది ఇక్కడ వీరి ఆరోపణ, వీరి ఆరోపణకు బలం ఉంది కూడా. అలానే 153/3లో 20 సెంట్ల భూమిని ఏం పేరుతో ఉంటే దాన్ని కూడా అతను తన జమానాలో కలిపేసుకున్నారు. ఇక్కడ ఏదైతే రవూఫ్ ఉన్నారో ఈయనకి దగ్గర దగ్గర 6 ఎకరాల 36 సెంట్లు, 153/1, 2, 3 ఇట్లా అన్ని సబ్డివిజన్ చూసుకుంటే 6 ఎకరాల 36 సెంట్ల భూమి ఉంది. ఆ భూమి కాగా మిగతా భూమిని ఏదైతే ఉందో దీన్ని కూడా ఆక్యుపై చేయడం మూలంగా ఈ పరిస్థితి వ్యవహారం తలెత్తింది. సో దీనిపైన గతంలో ప్రధానమైన దినపత్రికల్లో కథనాలు వచ్చాయి. ఈనాడులో వచ్చింది, ప్రజాశక్తిలో వచ్చింది. ప్రజాశక్తిలో కథనం రాగానే తహసీల్దార్ చిరంజీవి గారు హడావుడిగా అక్కడ వెళ్ళి ఈ వాగు పోరంబోకు భూమి వైపు ఏర్పాటు చేసిన కంచెను పడగొట్టించారు కొంత దూరం. ఎందుకో మళ్ళీ ఆగిపోయింది అది. కంచె కొంత దూరం పడగొట్టాక ఆపేశారు. ఇవి ప్రభుత్వ భూమి, దీనిపైన ఇట్లా వెంచరడం కరెక్ట్గా అని చెప్పేసి హెచ్చరించారు. మరి ఈయన హెచ్చరించి వచ్చిన తర్వాత సదరు ఆక్రమణదారుడు ఏం చేశాడంటే స్టాండర్డ్గా ఇనుప కంచె బిగించి పారేశాడు చుట్టూ. ఈసారి పడగొట్టకుండా ఉండేటట్టుగా గట్టిగా బిగించి పారేశాడు. ఇక్కడ అధికార పార్టీ అండదండలతో ఇలా చేశాడనేది గ్రామస్తుల వాదన. ఏదైతేనేమి మరలా కంచేసి దాన్ని చుట్టూ మంచి పకడ్బందీ చేసుకొని మళ్ళా విక్రయాలు ప్రారంభించారు. ఈసారి సదరు మహిళ అంటే ఒంటరి మహిళ, ఆమె భర్త చనిపోయాడు యాక్సిడెంట్లో. వాళ్ళ అత్తగారు ఈ భూమికి నిజమైన వారసురాలు, ఆమె ద్వారా ఈమెకు సంక్రమించింది, ఆమె చనిపోయింది. ఇద్దరు ఆడపిల్లల తల్లి ఈమె. ఈమె సరిగా సపోర్ట్ లేకపోయినా తన భూమిని కాపాడుకునేందుకు, ఎందుకంటే అదే తన యొక్క జీవనాధారం. అంతకుముందు పంటేసేవాళ్ళు, ఆ తర్వాత ఆమె చేతకాని పరిస్థితులు దాన్ని వదిలేసింది. అలా ఇలా తిరుగుతూ రెండు పత్రికల్లో వార్తలు వచ్చినప్పటికీ కొంత స్పందన ఉన్నప్పటికీ మరలా ఆగిపోయింది. దీంతో ఏం చేసింది, మరలి అగ్ని పత్రిక అంటే మనల్ని కలిసింది. మనం కూడా అగ్నిలో కథనం ఇవ్వడంతో ఈసారి తహసీల్దార్ ఇంకాస్త సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. దాదాపు ముప్పావు కంచెను పీకేశారు, రాళ్ళు పడగొట్టి మొత్తం చేశారు. మళ్ళా చివరిలో ఎందుకు ఆగింది, ఎక్కడ ఆగింది కూడా మంగమ్మకు సంబంధించిన మంగమ్మ గారి యొక్క భూమి హద్దులు చూపించే యొక్క ప్రాంతం ఏదంటే అక్కడ ఆగిపోయింది. సో దీని వెనక రాజకీయ ఫోర్స్ ఉండొచ్చు అనేది ఒక వాదన. సరే అయితేనేమి అంతైనాక తహసీల్దార్ గారి కోర్టుకు వీరిని పిలిపించడం జరిగింది. ఇక్కడ ఒక ఇష్యూ జరిగింది.
ఈ రౌఫ్ అనే వ్యక్తి కూడా మనల్ని అప్రోచ్ అయ్యి ఇదంతా నాకు ఆధారాలు ఉన్నాయండి, నాదే భూమి, ఆమెకు అసలు ఆధారాలు లేవంటూ కొన్ని కాగితాలు కూడా మనకి ఇవ్వడం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఒక 1500 రూపాయలు అడ్వాన్స్గా కట్టి స్వాధీన ఖరారు కోసం ఓరు సొంకాయ దగ్గర వీళ్ళు రాపించుకున్నట్టుగా ఆ 1500 రూపాయలు కట్టిన దాంట్లో 20 రోజుల లోపల మిగతా 10,000 రూపాయలు ఇచ్చారంటే మొత్తం 11,500 రూపాయలకి ఈ భూమి ఏదో కొనుగోలు చేసినట్టుగా, అందుకు గాను 1500 రూపాయలు ముందు ఇస్తున్న అడ్వాన్స్ ఇస్తున్నట్టుగా, మిగతా డబ్బులు 20 రోజులు ఇస్తాము, అలా ఇవ్వలేని పక్షంలో ఆ భూమి మీకే మాకు రాదని చెప్పేసి రాసిచ్చినట్టుగా అనుకొని ఓరు సంఖ్య సంతకం పెట్టి మీకు 20 రోజుల తర్వాత ఇస్తాం మీ భూమి అని చెప్పేసి ఇచ్చినట్టుగా కాగితం ఉంది. దాంట్లో ఏముంది, 20 రోజుల తర్వాత ఇస్తే డబ్బులు మీకు భూమి వస్తుంది. ఇచ్చింది ఇవ్వని తెలియదు, బట్ ఈ కాగితం ఆధారంగా ఈ కాగితం తప్ప వాళ్ళ దగ్గర ఇంకేం లేదు, అంటే మంగమ్మ దగ్గర ఏం లేదు. కాబట్టి ఈ భూమి నేను కొనుగోలు చేశాను, నాకు వచ్చింది ఇది. అలానే ఓర్సు అంకాయ అనే వ్యక్తి నాకు ధృవీకరణ పత్రం ఏదైతే ఉందో నేను పలానా వాళ్ళకి అమ్మాను, వాళ్ళు డబ్బులు కట్టకపోవడంతో మళ్ళీ నీకు వచ్చిందని చెప్పేసి ఇస్తున్నట్టుగా అక్కడ కాగితం తీసుకొచ్చుకొని రావడం, ఇదంతా ఒక కొత్త కల్పన. ఎవరికైతే అమ్మారో ఆ శ్రీను అనే ఆయనకు అమ్మాను, శ్రీను దగ్గర నుంచి వచ్చిందని, ఆ శ్రీనివాస్ భార్య బతికే ఉంది, ఆమె దగ్గర ధృవీకరణ తెచ్చుకోవాలి కానీ ఓర్సు అంకాయ దగ్గర ధృవీకరణ తెచ్చుకోవడం అనేది ఏంటి అనేది ఇప్పుడు ఈ మంగమ్మ వాళ్ళకి సంబంధించిన ఒక ప్రశ్న. ఇక ఆ శ్రీను సంబంధించిన కుటుంబం అసలు మేము కొనలేదు, అమ్మలేదు, వట్టిది అంతా మమ్మల్ని ఎందుకు లాగుతారంటూ వాళ్ళు గొడవ చేయడం. చివరకు ఓర్సు అంకయ్య అనే వ్యక్తి ఎంఆర్ఓ గారి కార్యాలయంలో, అంటే తహసీల్దార్ కార్యాలయం కోర్టులో నాకు 3 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇలా చెప్పమన్నారు, తప్పని పరిస్థితి నేను చెప్పాను అని అంగీకరించడం. తర్వాత ఈ 1500 రూపాయలు ఇచ్చి అడ్వాన్స్ అగ్రిమెంట్ అయిన తర్వాత మరలా 10,000 డబ్బులు కట్టారా లేదనే విషయంపై ఆరాధిస్తే దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ కూడా మంగమ్మ గారు మన అగ్నిపత్రిక ఇచ్చారు, ఆల్రెడీ తహసీల్దార్కి ఇచ్చున్నారు. 10,000 ముట్టాయి, ఈ భూమి మీకు చెందుతుందని చెప్పి రాసిచ్చి ఇదే ఓర్ సంఖ్య సంతకం పెట్టారు. అంటే ఇక్కడ ఓర్ సంఖ్య డబుల్ గేమ్ అలా ఆడించుండొచ్చు బహుశా రియల్ ఎస్టేట్ దందాలో. మొత్తం మీద ఇదంతా ఏమైందంటే ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి, వాగుపోరం బొగ్గు భూమి, దాంతోపాటు ప్రైవేట్ వ్యక్తుల భూములు, ఒంటరి మహిళ, భర్త లేని ఒంటరి మహిళ భూమి కూడా ఆక్రమించుకొని చుట్టూ కంచేసి దర్జాగా గజం 4,000 400 రూపాయలు పెట్టి కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్న వైనం ఇది. దీనిపైన అనేక రకాల కార్యక్రమాలు జరిగిన తర్వాత, వ్యవహారాలు జరిగిన తర్వాత తాజాగా మరలా ఆమె తన అంటే ఈ పోరాటానికి పత్రికల్లో కథనాలు, ఈనాడు, ప్రజాశక్తి, అగ్నిలో కథనాలు రావడం, తహసీల్దారు స్పందించి దాన్ని కాస్త తొలగించడం, కోర్టులో వీళ్ళకి ఫేవర్గా, అంటే తహసీల్దార్ గారి కోర్టులో వీళ్ళకి ఫేవర్గా నడుస్తుండడం, ఒకవైపు రవూఫ్ అండ్ బ్యాచ్ ఈ గోవింద ఓర్సు అంకాయ అనే వ్యక్తిని ట్యాంపరింగ్ చేస్తున్నట్టు అర్థం కావడంతో ఊర్లో వాళ్ళు ఏం చేశారంటే మాకు సపోర్ట్గా వచ్చారు. అంటే మా నాన్న అప్పుడు దాకా సైలెంట్గా ఉన్న నాన్న, వాళ్ళ బంధువులు, ఆ కులస్తులు అందరూ వచ్చేసి ఆ భూమి మీదకి వెళ్ళి ఈ భూమి మాది, ఈ భూమిని ఎట్లా మీరు ప్లాట్లు వేస్తారు, ఎంఆర్ఓ గారు న్యాయం చేయాలంటూ గట్టిగా నినదించడం, దీన్ని మళ్ళీ ప్రధాన ఛానల్స్ కూడా ఫోకస్ చేశాయి. ఒక గ్రామం కదిలింది. గ్రామంలో ప్రజలు దీనిపైన ఒకసారి మూమెంట్ ఇచ్చారు. పత్రికలు, కొంతమంది సామాజిక ఉద్యమకారులు, సమాజంలో ఇలాంటి వాటి పట్ల స్పందించే వాళ్ళే మనకు ఆడకూతురుకు అండగా ఉంటే మనం ఊర్లో వాళ్ళం, బంధువులం, సాటి మనుషులు మనం ఎందుకు ఉండకూడదని చెప్పేసి ఒకసారి కదిలి రావడంతో ఇప్పుడు ఆ నాగులవరంలో పరిస్థితి ఎలా ఉందంటే ఆ భూమి లేకి వచ్చి దిగితే పరిస్థితి తీవ్రంగా ఉంటుందనేంత స్థాయికి వచ్చింది. ఇది ప్రభుత్వానికి పెద్ద డ్యామేజ్ అయ్యే పరిస్థితి. ఎందుకంటే అధికార పార్టీ నాయకులు అండదండలతో జరుగుతుందని చెప్పేసి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఒక అధికార పార్టీకి సంబంధించిన కీలకమైన నేత, మండల స్థాయి నేత లేదా ఒక నామినేట్ పోస్టులో ఉన్న నేత దీంట్లో వెనక హస్తం ఉన్నదని ఆయన సూచనల మేరకు ఇలా జరుగుతున్నాయని చెప్పేసి ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి బలంగా. ఈ నేపథ్యంలోనే అధికారులు కూడా కాస్త స్పందించి ఇక దీన్ని డ్యామేజ్ చేయొద్దు, ఇప్పటికే ప్రభుత్వానికి చాలా డ్యామేజ్ అయింది, మచ్చబడింది, ఇంతకన్నా ఎక్కువ గొడవలు చేస్తే ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది, కాబట్టి మేము న్యాయం చేస్తామంటూ మంగమ్మకు హామీ ఇవ్వడం కూడా గమనించవచ్చు. అయితే హామీ ఇచ్చారు, అది ఎప్పుడు నెరవేరుతుంది, ఎప్పుడు ఆ కంచె పూర్తిగా ప్లాట్లు పూర్తిగా తొలగించి ఆ భూమి ఆమెకు అప్పచెప్తారు, ఆ భూమి హద్దులేసి ఇస్తారనేది ముందు ముందుగా అర్థం కాదు. అంతవరకు కూడా అంటే ఆమె ఒంటరి మహిళ, భర్త లేని మహిళ, భర్తను కోల్పోయిన మహిళ, అలాంటి మహిళ తన సొంత భూమి ఏరే వాళ్ళు గద్దలా తన్నుకుపోతుంటే ఆమె ఏం చేయలేని పరిస్థితిలో ఉంటే అలాంటి వారికి అండగా ఉండడం కోసమే మనం మీడియా కానీ లేదా సమాజంలో వ్యక్తులు కానీ ఉండేది. కాబట్టి అగ్ని పత్రిక వారికి, అగ్ని మీడియా వారికి పూర్తిగా మద్దతుగా ఉంటూ ఆ భూమి వారికి చెందే వరకు కథనాలు ఇస్తుంది, విశ్లేషణలు ఇస్తుంది, అధికారులను వెంటాడుతుంది. ఇది న్యాయం జరగడం కోసం, న్యాయం ఎటువైపు ఉందో అటు ఉండడం కోసం చేస్తున్న ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి, అండగా ఉండాలని కోరుకుంటూ ఆ భూమి మంగమ్మకు చెందేలా మనందరం కూడా కృషి చేద్దాం, సపోర్ట్ చేద్దాం.
నమస్కారం సార్, మాది పెద్ద నాగులవరం, markapur పక్కన నాగులవరం. మాకు మా అత్తగారి పేరు మీద 1.7 సెంటు ఉంది, 1.7 సెంటు ఉంది. అది మా అత్తగారిది. మాదని మేము వచ్చి అడ్డుకుంటే ఈ పొలం వాళ్ళు ఇవ్వలేదు. అయినా కూడా నేను ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి అందరికీ చెప్పా, ఎమ్మెల్యే గారికి చెప్పా, చేస్తామన్నారు, చేయట్లేదు. మాకు అక్కడ తప్పుడు నాకు న్యాయం జరగట్లా. పేరు ముస్లిమ్స్ ఆయన, ఏం పేరు చెప్పు, ఆయన ఏం చేస్తాడో నాకు తెలియదు. లేదు, అది markapur అంటే మాకు తెలియదు. అతన్ని మేము ఇప్పటికి చూడలే. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నేను చెబుతూనే ఉన్న ఇల్లే. మా పరిస్థితి బాగలేక మేము ఈ మధ్య వేసుకోవట్లే ఈ పొలము. మా ఆయన యాక్సిడెంట్లో చనిపోయిండు, మా అత్త అకస్మాత్తుగా చనిపోయింది, మా మామగారు కూడా అకస్మాత్తుగా చనిపోయిండ్రు. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉండేది. మేము చెబుతుంటే వినట్లా. ఏం చేసుకుంటావో చేసుకోపో, ఎవరిని తీసుకొచ్చుకుంటో తీసుకొచ్చుకోపో.
99లో.
అమ్మి ఓటు సంకయ్య కూడా అతనితోటి కుమ్మక్కయ్యి మేము ఇచ్చిన తర్వాత మమ్మల్ని 20వ తారీఖు ఎంఆర్ఓ ఆఫీస్ దానికి రమ్మన్నారు నేను కోర్టుకు.
ఆర్డీఓ కోర్టుకా?
అమ్మాయిని నన్ను 8 గంటల దాకా కూర్చోబెట్టి మళ్ళీ మమ్మల్ని వెనక్కి పంపించారు. అతను నాకు 15 రోజులు ఆర్డర్ ఇవ్వమని నాలుగో రోజు ఈ కుమ్మక్క ఈ ఎంత చేశారు సార్. మళ్ళీ అతన్ని తీసుకొచ్చి 3 లక్షలకు నేను అమ్ముడు పోయినాను, నేను 3 లక్షలు ఇస్తే పెట్టానని చెప్పారు సార్ నిన్న. అది అక్కడ జరిగింది. ఫస్ట్ ఎంఆర్ఓ గారికి చేశా, తర్వాత కలెక్టర్ అమ్మకి చేశా.
కలెక్టర్ అమ్మ.
కలెక్టర్ అమ్మ ఆమెది ఆమెకి ఎడదొక్కి న్యాయం చేయమన్నది. తర్వాత ఎమ్మెల్యే గారికి చేశా. ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు, మీ పొలం మీకు సర్వేని పెట్టి ఎడదొక్కిస్తానమ్మా, మీరేం అదురు బాగా మీకు న్యాయం చేస్తానన్నారు. ఎమ్మెల్యే గారికి మళ్ళీ వెళ్తే డీటీ గారికి ఫోన్ చేసి చెప్పారు. అది సార్ జరిగింది.
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.